ఆ భక్తులు అంటే ఈశ్వరుడి భక్తులు ఎక్కడ ఉన్నప్పటికీ వారిని కాశీ తీసుకొస్తావు. అంటే ఎవరైనా శివుడి ముందు అనుగ్రహంతో ఉన్నవాళ్ళు లేదా అన్నపూర్ణ మాత యొక్క అనుగ్రహం ఉన్నవాళ్ళు నీవు వారిని కాశీ తీసుకొస్తావు. చూడండి, ఎక్కడ ఐఏఎస్ పిల్లలకి క్లాసెస్ చెప్పుకునే వాడిని నేను, కలెక్టర్కి చదివే పిల్లలకి, అలాంటి వాడిని కాశీ తీసుకొచ్చి పెట్టాడు. ఎక్కడో బెంగళూరు ఎక్కడో ఉంటే బెంగళూరు నుంచి ఢిల్లీ రావడం, ఢిల్లీ నుంచి కాశీ రావడం. నేను వస్తే వచ్చాను, నా భార్య పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇలా పెట్టాడు అంటే ఈ దండపాణి అనుగ్రహమే ఇది అనమాట. జై కాశీ. ఆ దండపాణి పాపాత్ములైనటువంటి కాశీని ఎవరైనా పాపాత్ములు ఒకవేళ కాశీలో ఉన్నారంటే వారిని కాశీ నుండి ఘోరాతి ఘోరముగా వెళ్ళగొడతావు. ఇది జరిగింది. పాపం మొన్న ఈ మధ్య అమెరికా నుంచి ఒక నలుగురు వచ్చారు. వాళ్ళు రాగానే ఏదో ఇబ్బంది, హార్ట్ అటాక్ లాగా అనిపించింది. వాళ్ళు గబగబా బెంగళూరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఒక 6 గంటలకు అక్కడ చచ్చిపోయారు. అక్కడి నుంచి అంటే వాళ్ళు పాపం 9 రోజులు ఉండాలని వచ్చారు. కానీ విశ్వనాథుడు ఉండని, అంటే వాళ్ళకి ఆ యోగ్యత లేక ఈ దండపాణి ఏదో జరిగేటప్పటికి అలా వెళ్ళిపోయాడు. కాశీలో ఉన్న విశ్వములో ఉన్న సమస్త గణాలలో నీవు ప్రథముడవు. అంటే చూడండి, మనం చెప్పుకున్నాం ఈశ్వరుడికి ఎన్నో గణాలు ఉన్నాయి, అటువంటి గణాలలో నీవు మొదటి వాడవు. అంటే చూడండి, నిజంగా మనకి కాశీలో ఇప్పుడు నేను ఒక మీకు ఇందాకే చెప్పాను, ఒక్క దండపాణి అనుగ్రహం ఉందంటే మీ అందరికీ మంచి శరీరము, మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము కలిగి ఈ జన్మలో నేను ఎవరిని పట్టుకోవాలి, ఎవరినో పట్టుకున్నాను, నాకు ఈ జన్మలోనే అన్ని ఐహిక బంధములు, జనన మరణములు, అన్ని ఇహ పర బంధములు తెగిపోయి నేను పరబ్రహ్మములో కలిసిపోతాను. నిజంగా మనకి అలాంటివి ఇష్టాలు అన్నమాట. కానీ పార్వతీమాత సమేతుడైనటువంటి ఈ మహాదేవుడు అనేక వరములు ఇచ్చాడు. అయితే ఈ వృత్తాంతమంతా సుబ్రహ్మణ్య స్వామి చెప్తుండగా ఈ యొక్క అగస్త్యముని వింటున్నాడు. ఈ అగస్త్యముని అప్పుడు వలవలా వలవలా ఏడుస్తున్నాడు. అగస్త్యముని అంటున్నాడు, అయ్యో సుబ్రహ్మణ్య, ఈ యొక్క దండపాణిని నేను చులకనగా చూసి తిని, అందుకే కాశీ వదిలి ఇలా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు పార్వతీ పరమేశ్వర దర్శనము నాకు అవుతుందో అని అప్పుడు ఆ హరికేశవుడిని తలుచుకుంటున్నాడు. అయితే ఎప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఈయనకు దర్శనం ఇచ్చారో అప్పుడు ఈ యొక్క దండపాణి ఒక శ్లోకాన్ని చేశాడు. దాని దండక ఈ దండపాణి అష్టకం అంటారు. అంటే అది ఒకవేళ మనం చదివినంత మాత్రమునచే ఆ యొక్క దండపాణి అనుగ్రహం కలుగుతుంది. కాశీలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. మనకి అమ్మవారి అనుగ్రహం, అయ్యవారి అనుగ్రహం ఉండి మోక్షం కలుగుతుంది. కాశీవాసులు బుద్ధిమంతులు దండకాష్టమును శ్రద్ధగా చదివితే వారికి కాశీ ఫలము పొంది విముక్తిని, ముక్తిని, మోక్షమును పొందగలరు. అంటే ఈ యొక్క దండపాణి అనుగ్రహం ఉందంటే, అంటే కాశీలో చాలా మంది ఉన్నారు, అందులో ఈ దండపాణి అనుగ్రహం ఉంటే మనము త్వరగా ముక్తిని, మోక్షాన్ని పొందగలము. జై కాశీ విశ్వనాథ్.